ప్రపంచంలోనే ఎత్తైన మహావిష్ణువు విగ్రహం నిర్మాణానికి అన్ని సంవత్సరాలు ఎందుకు పట్టిందో దాని గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. సాధారణంగా మన దేశంలో దేవాలయాలు అనేకంగా ఉన్నాయన్న సంగతి మనకు తెలిసిందే. ఇతర దేశాలలో సైతం మనం పూజించే దేవుళ్ళు ఆలయాలు కూడా ఉన్నాయి. అయితే విదేశాల్లో మన భగవంతుణ్ణి ఆదరిస్తున్నారు. ఇదిలా ఉంటే అత్యంత ఎత్తైన మహావిష్ణు విగ్రహం నిర్మించారో మీకు తెలుసా? ఎక్కడుందో, ఎవరు నిర్మించారో, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన విష్ణు భగవానుడి విగ్రహం మన దేశంలో లేదు, కానీ ఇండోనేషియాలో ఉంది. ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విష్ణు భగవానుడి విగ్రహాన్ని అయితే నిర్మించారు. ఈ విగ్రహం దాదాపు 122 అడుగుల ఎత్తు, 64 అడుగుల వెడల్పుతో అయితే ఉంటుంది. అంతేకాదు, ఈ విగ్రహాన్ని రాగి మరియు ఇత్తడితో నిర్మించారు. ఈ విగ్రహం నిర్మించడానికి దాదాపు 24 సంవత్సరాలు పట్టింది. 2018లో మహావిష్ణు దేవుడి విగ్రహం అయితే పూర్తిగా సిద్ధమైంది. బాలి ద్వీపంలోని ఉంగాసన్ ప్రాంతంలో ఉన్న ఈ విగ్రహం నిర్మాణం వెనుక ఒక కళ ఉంది. 1979లో ఇండోనేషియాలో నివసించే శిల్ప బప్పా సుమన్ నువర్తా ఒక భారీ విగ్రహాన్ని అయితే తయారు చేయాలనుకున్నాడు. ప్రపంచంలో ఎక్కడా లేని పెద్ద విగ్రహాన్ని తయారు చేయాలనుకున్నాడు. సుదీర్ఘకాలం ప్రణాళిక చేసి అందుకు కాస్త డబ్బు పోగేసి 1994లో విగ్రహ నిర్మాణం అయితే ప్రారంభించాడు. 2007, 2013 మధ్య కొంత డబ్బు కొరత ఏర్పడింది. దీంతో విగ్రహ తయారీ నిలిచిపోయింది. అంతేకాకుండా విగ్రహ నిర్మాణానికి అక్కడ సమీప గ్రామస్తులు సైతం నిరసన తెలిపారు. అయితే పర్యాటకం ఆదాయం గురించి వారికి వివరించిన తర్వాత వారు నిరసన ముగించారు. దీంతో విగ్రహ తయారీ మళ్ళీ ప్రారంభమైంది. 2018లో పూర్తిగా విగ్రహం సిద్ధమైంది. ఇప్పటి ఇండోనేషియా ప్రెసిడెంట్ మహావిష్ణు విగ్రహాన్ని అయితే సందర్శించారు. విష్ణుమూర్తి విగ్రహాన్ని నిర్మించిన బప్పా సుమన్ భారతదేశంలో కూడా గౌరవించబడ్డారు. మన దేశ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ దేశ అత్యున్నత పౌర సన్మానాల్లో ఒకటైన పద్మశ్రీతో సత్కరించారు. ఈ విగ్రహం ఖ్యాతి ప్రపంచవ్యాప్తంగా వ్యాపించింది. ఇప్పటికీ ఇతర మతాల వారు కూడా ఇక్కడ ఎక్కువ సంఖ్యలో వస్తుంటారు.
ఈ విగ్రహం స్వేచ్ఛ ప్రతిమ కంటే దాదాపు 30 మీటర్లు అంటే 98 అడుగుల ఎత్తులో అయితే ఉంటుంది. కానీ స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ పొడవుగా సన్నగా ఉంటుంది. garuda vishnu kencana విగ్రహం దాదాపు ఎత్తుగా వెడల్పుగా ఉంటుంది. దాని రెక్కలు 64 మీటర్లు అంటే 210 అడుగులు. ఈ విగ్రహం ఇండోనేషియాలోని ఎత్తైన విగ్రహంగా రూపొందించబడింది. జీవిత అమృతం కోసం గరుడాని అన్వేషణ గురించి హిందూ ధర్మాల్లో దాని మూలాలకు కనుగొనే కథ నుండి ప్రేరణ అయితే పొందింది. ఈ కథ ప్రకారం తన బానిసగా ఉన్న తల్లిని విడిపించడానికి అమృతాన్ని ఉపయోగించుకునే హక్కు కోసం garuda ప్రతిఫలంగా విష్ణువు స్వారీ చేయడానికి అంగీకరించాడు. ఈ స్మారక చిహ్నం 31 జూలై 2018 అయితే పూర్తయింది. ఈ విగ్రహం నిర్మించడానికి దాదాపు 24 సంవత్సరాలు అయితే పట్టింది. దాదాపు 100 మిలియన్ అయితే ఖర్చు అయితే అయింది. garuda vishnu kencana విగ్రహాన్ని 1990లో అప్పటి పర్యాటక మంత్రి జూప్ ఎఫ్ మినిస్టర్ మరియు బాలి గవర్నర్ ఈడా బాగస్ ఓకా ఆధ్వర్యంలో న్యోమన్ నూర్ట్యా రూపొందించారు. విగ్రహ నిర్మాణం సంచలనాత్మక సంఘటన 1907లో జరిగింది. 1990ల చివరిలో ప్రపంచ ఆర్థిక సంక్షోభ సమ్మేళనం శక్తితో ఈ ప్రాజెక్ట్ అయితే అకస్మాత్తుగా ఆగిపోయింది. 16 సంవత్సరాల విరామం తర్వాత 2013లో నిర్మాణం పునర్ప్రారంభించబడింది. ఈ నిర్మాణానికి ఆర్థిక సహాయం అయితే చేయబడింది. స్మారక చిహ్నం ఆలోచన విధానం లేకుండా నిర్మాణ పనులైతే జరిగాయి. ద్వీపంలోని మతపరమైన అధికారులు దాని భారీ పరిమాణం ద్వీపం ఆధ్యాత్మిక సమతుల్యతకు భాగం కలిగించవచ్చని ఫిర్యాదైతే చేశారు. దాని వాణిజ్య స్వభావం సరికాదని చెబుతారు. అయితే కొన్ని సమూహాలు ఈ ప్రాజెక్టుతో ఏకీభవిస్తాయి, ఎందుకంటే ఇది కొత్త పర్యాటక ఆకర్షించబడుతుంది. వెస్ట్ జావాలోని బాండుంగ్లో నిర్మించబడిన 754 వివిక్త మాడ్యూల్స్ నుండి విగ్రహం బాలిలో సమీకరించబడింది. తర్వాత పని ప్రదేశానికి రవాణా చేయబడింది. క్రేన్ల గరిష్ట లోడుకు అనుగుణంగా మాడ్యూల్స్ 1500 చిన్న చిన్న ముక్కలైతే కత్తిరించబడి విగ్రహం ఎత్తైన ప్రదేశంలో ఉన్న దాని తోక వద్ద అతికి అతిపెద్ద కాలకృతిపై ఉంచబడిన చివరి భాగమైతే ఉంది. garuda ఆకారం చాలా క్లిష్టంగా ఉంది. ఇంజనీర్లు సహాయక నిర్మాణం ప్రత్యేక జాయింట్లను రూపొందించారు. 11 అపారమైన స్టీల్ గ్రిడ్లను ఒకే పాయింట్లో కలిసి అయితే ఉంటాయి. అయితే సాధారణ నిర్మాణ జాయింట్లు 4 లేదా 6 గిడ్లతో అయితే కలిగి ఉంటాయి. garuda vishnu kencana విగ్రహం తుఫానులు మరియు భూకంపాలను తట్టుకునేలా రూపొందించబడింది. ఇది రాబోయే 100 సంవత్సరాల పాటు కొనసాగుతుందని ఇంజనీర్లు అయితే భావించారు. పూర్తయిన స్మారక చిహ్నం 21 అంతస్తుల భవనం అంత ఎత్తులో అయితే ఉంది. ఇది బరువు 4000 టన్నులు. ఇది ఇండోనేషియాలో అత్యంత బరువైన విగ్రహంగా నిలిచింది. 21,000 స్టీల్ బార్లు, 1,70,000 బోల్టుల మద్దతుతో ఈ కాలకృతి రాగి ఇత్తడితో తయారు చేయబడింది. విగ్రహం రాగి ఇత్తడి షీటింగ్తో స్టెయిన్లెస్ స్టీల్ ఫ్రేమ్ అస్థిపంజరంతో పాటు స్టీల్ కాంక్రీట్ కోర్ కాలంతో తయారు చేయబడింది. బయటి కవచం 22,000 మీటర్లు 2 విస్తీర్ణంలో అయితే ఉంటుంది. విష్ణు కిరీటం బంగారు మోజాయిక్లతో కలిపి కప్పబడి ఉంటుంది. విగ్రహం ప్రత్యేక లైటింగ్ ఏర్పాటును కలిగి ఉంది. ఈ శిల్పం భవనం బేస్ పైన అయితే ఉంది. ఇది రెస్టారెంట్, మ్యూజియం, వీక్షణ గ్యాలరీగా అయితే పనిచేస్తుంది. Thank you for watching this video. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.